సో ఈరోజు మధ్యాహ్నం కడప ఎంపీ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. నా మీద కొన్ని ఆరోపణలు వేశారు, కొన్ని క్వశ్చన్స్ కూడా వేశారు. వాటిలో వీలైనంత వరకు సందేహాలు తీర్చుదామని ఇక్కడికి వచ్చాను. మొదటిగా అవినాష్ రెడ్డి గారు అన్నారు, నా నేను ఇది ఆయన మీద ఈర్ష్యతో ద్వేషంతో చేస్తున్నానని. ఈర్ష్య ఈర్ష్య అంటే నాకు కొంచెం ఈర్ష్య అంటే నాకు అర్థం కావట్లేదు. నేను రెండు వేల ఎనిమిదిలో యుఎస్ నుంచి వచ్చాను, అక్కడ పని చేశాను, అక్కడ ట్రైన్ అయ్యాను, ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఒక స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. అండ్ నా ఫీల్డ్లో I'm recognized all over the country. నాకు పొలిటికల్ అంబిషన్స్ కూడా లేవు. సో నాకు ఈర్ష్య దేనికి నాకు అర్థం కావట్లా. మీకేమైనా అర్థమైతే please explain to me, because ఈర్ష్య అంటే నాకు తెలిసిన మటుకు జెలసీ. సో జెలసీ ఉండాలంటే that should be something common. ఇక్కడ కామన్ ఏంది నాకు అర్థం కావడంలా. ఓకే, ఇంకోటి అన్నారు ద్వేషం.
ద్వేషం అంటే కోపం ఉండాలి. ఇది వరకు మేము పులివెందుల్లో పాత ఇంట్లో ఉండేటప్పుడు, రాజారెడ్డి స్ట్రీట్లో ఉన్నప్పుడు పక్కనే ఇండ్లు ఉంది. సెలవులకు చిన్నప్పుడు హాస్ట్ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ ఇంటికి వస్తే ఒకసారి చుట్టపు చూపుగా వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఇల్లులు మారాక యాక్చువల్గా వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కూడా నాకు సరిగ్గా తెలియని పరిస్థితి. ఎక్కడో పరిసర ప్రాంతంలో ఉంది అని తెలిసినంత వరకే కానీ ఎక్కడ పర్టికులర్ లొకేషన్, దానికి దారి కూడా నాకు తెలియకుండా ఉన్నింది. నేను ఈ ఇన్సిడెంట్ జరిగినాక ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళలో కలుస్తాను. ఎస్, అవినాష్ చెల్లెలు ఇంకా కొంచెం పరిచయం, ఎందుకంటే అమెరికాలో ఉండేది, అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. కానీ అవినాష్ మనిషే అంత పరిచయం లేనప్పుడు ద్వేషం ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. Okay, so let me set the record straight there. Power అన్నదా ఈ ఫ్యామిలీలో నేను పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, ఇది నాకు కొత్త కాదు. ఈ పవర్కి దూరంగా పోదామనే ట్రై చేస్తున్నాను ఇన్ని రోజులు. అందుకే రెండు వేల పంతొమ్మిదికి ముందు మీకెవరు నాకు తెలియదు, కానీ మెడికల్ ఫీల్డ్లో అందరికీ నాకు తెలుసు, నేనంటే తెలుసు. పవర్కి దూరంగా ఉన్నాను. కానీ దేవుడు ఏం రాసి పెట్టారో ఈ సిచ్యుయేషన్ తెచ్చిపెట్టారు, ఇక్కడికి రావాల్సింది వచ్చింది. So I'm here. Avinash గారు చాలా పాయింట్స్ రేస్ చేశారు. Let me కొన్ని నోట్ చేసుకున్నాను, ఒక్కొక్కటి పోదాం. ఇది ప్రాబబ్లీ ఈ Y S Vivekananda Reddy murder case ఈ పాలిటిక్స్ ఇన్వాల్వ్ కాకుంటే ప్రాబబ్లీ ఒక హెడ్ కానిస్టేబుల్ సాల్వ్ చేసి పక్కన పడేసిండే కేసు ఇది. అంత ఎవిడెన్స్ ఉంది యాక్చువల్గా. కానీ పాలిటిక్స్ ఇన్ వల్ల, పాలిటీషియన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇది నాంచి నాంచి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇంకా పోరాడుతూనే ఉన్నాను. మొదటి రోజు నుంచి, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన మొదటి రోజు నుంచి పోరాటం మొదలైంది, ఇప్పటికీ సాగుతూనే ఉంది. ఇంకా ఇది ఎంతకాలం సాగుతుందో నాకైతే తెలియదు, కానీ it's just going on. First point Avinash Reddy గారు రేస్ చేసింది Dastagiri three zero six approver status. Approver status అనేది చట్టంలో ఒక ప్రాసెస్. నేను అడిగేది న్యాయ న్యాయం కోరుతున్నా. Dastagiri approver status approver status అన్నది కోర్టుకి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి, ఆ అప్రూవర్కి మధ్యన ఉండేది. సిబిఐ వాళ్ళు అనుకున్నారు. వాళ్ళకి ఒక అప్రూవర్ అవసరము ఈ కేసు ముందుకు పోయేదానికి అని చెప్పి తీసుకున్నారు. అప్రూవర్ అయినంత మాత్రాన ఆయన నిర్దోషి కాదు. ట్రయల్ ప్రాసెస్లో ఆయనను కూడా ఇన్వెస్టిగేట్, ఆయన కూడా ట్రయల్లో part of the process. Judge మిగిలిన అక్యూస్డ్ ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లానే Dastagiri will also have to go through the fire. ఆయన ట్రయల్ ఫేస్ చేశాక జడ్జ్ కన్విన్స్ అయితే ఇది ఆయన అప్రూవర్గా ఉంటాడు, లేకపోతే ఆయన కూడా మిగిలిన అక్యూస్డ్ లాగా జైలుకి వెళ్తాడు. సో ఒకరు అప్రూవర్ అయినంత మాత్రాన ఆయన తప్పించుకుంటాడు అన్నదానికి ఏమీ లేదు. ఓకే, అప్పుడు నేను ఎందుకు దీన్ని కంటెస్ట్ చేయలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అప్పట్లో కోర్ట్స్ సంగతి అంత తెలియని కూడా తెలియదు. అప్పుడప్పుడే కోర్ట్స్ ప్రాసెస్ మొదలు పెడుతుంది. ఇదంతా నాకు ఒక లెర్నింగ్ ప్రాసెస్. నేనేమి లాయర్ని కాదు, పోలీస్ని కాదు, ఇన్వెస్టిగేషన్స్కి నాకు సంబంధము లేదు. సో అప్పుడప్పుడే కోర్ట్స్ గురించి నేర్చుకుంటూ ఉన్నాను. నాకు విక్టమ్ విక్టమ్ అన్ అని ఒకటి కండి స్టేటస్ ఉంటుంది, విక్టమ్ రైట్స్ ఉంటుంది, victim can go to the court, కోర్టులో పోయి ఇన్వాల్వ్ అవ్వచ్చు ఆర్గ్యుమెంట్స్లో అన్నది కాన్సెప్టే నాకు తెలియదు. ఎనీవేస్, అప్రూవర్ అనేది it's between the court and the కోర్ట్కి పోలీసులకి సంబంధించిన విషయం. అప్రూవర్ అన్నంత మాత్రాన తప్పించుకునే ప్రసక్తే లేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ ఆయన రేస్ చేసింది, రంగన్న స్టేట్మెంట్ తర్వాత డిలే అయ్యింది, దస్తగిరి స్టేట్మెంట్ తర్వాత డిలే అయింది. నేను కూడా అడుగుతున్నాను, ఎందుకమ్మా ఇంత డిలే చేస్తున్నారు? ఇంత ఇదే కాదు, ఐదు సంవత్సరాలుగా డిలే అవుతుంది. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మీద ప్రెషర్ పెట్టి పెట్టి ఇట్లా డిలే చేసుకుంటూనే పోతున్నారు. దయచేసి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మీద ప్రెషర్ పెట్టద్దండి, వాళ్ళ పని వాళ్ళని చేయనియండి. ఇన్వెస్టిగేషన్ అయిపోవాలి, ట్రయల్ అయిపోవాలి, కన్విక్షన్ రావాలి. నేను కూడా చెప్తున్నాను, ఇది ఎందుకు డిలే అయ్యిందంటే ప్రాబబ్లీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే అయి ఉండాలి. అందుకే అడుగుతున్నాను, ప్లీజ్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టకండి. ఓకే, నెక్స్ట్ పాయింట్ రేస్ చేసింది థింక్ సజ్జల రామకృష్ణారెడ్డి మాట విని నేను అప్పుడు మాట్లాడాను. ఇప్పుడు రా రాధాకృష్ణ అండ్ చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరి మాట విని నేను మాట్లాడుతున్నానంట. అప్పుడు ప్రెస్ మీట్లో పెట్టమని చెప్పింది సజ్జల రామకృష్ణారెడ్డి. అప్పటి కమ్యూనికేషన్స్ గురించి నేను ఆల్రెడీ సిబిఐకి షేర్ కూడా చేశాను, ఎవిడెన్స్ కూడా షేర్ చేశాను. నా ప్రెస్ మీట్లో కాన్వర్జేషన్స్ జరిగినాయి అన్నది ప్రూవ్ చేశాను. ఆ ప్రెస్ మీట్లో వాట్సాప్ ఎక్స్చేంజెస్ కూడా చూపించాను. అప్పటికి కూడా మీకు అర్థం కాలేదు. కానీ నాకు అర్థం కాంది, ఈడ మా నాన్న వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు. హత్య చేస్తే నేను వీళ్ళతో మాట్లాడానా వాళ్ళతో మాట్లాడానా? Does it matter? నేను ఇంకొకటి అన్నారు ఇంతకు ముందు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు, నేను రాధాకృష్ణ ఇంటికి పోయానంట వాళ్ళ వైఫ్ చనిపోతే. Yes, Radhakrishna's wife was my patient, బాగా చూసుకున్నాము, వెళ్ళాను, కరెక్ట్. అదే నెలలోనో అంతకు ముందుగానో సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ అన్న కూడా చనిపోయాడు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అది మాత్రం ఆయనకు గుర్తు రాలేదా? నేను సిబిఐ కావాలని కోర్టులో కేసు పెట్టినాక కూడా, సిబిఐకి ట్రాన్స్ఫర్ అయినాక కూడా మా మామగారు డాక్టర్ ఈసీ గంగిరెడ్డి చనిపోయినప్పుడు వెళ్ళి భారతి గారిని కూడా కలిసినాను. మీకు అది గుర్తు రాలేదా? ఇది మానవత్వంకి సంబంధించింది. ఎవరైనా ఎవరితోన్నా మాట్లాడితే దానికి ఏదో కారణాలు ఉండొచ్చు. అన్నీ మీకు పాలిటిక్సేనా? నేను ఇక్కడ ఫైట్ చేసేది ఒక లీగల్ బ్యాటిల్. ఒక మా నాన్నగారిని హత్య చేశారు, అతి దారుణంగా హత్య చేశారు, కిరాతకంగా హత్య చేశారు, గొడ్డలితో ఎట్లా నరికారంటే అవి ఆల్రెడీ మీకు చూపించాను. అట్లా చంపితే మీకు పాలిటిక్స్ గుర్తొస్తున్నాయి. ఎవరు పేషెంట్స్ నేను హాస్పిటల్కి వచ్చినా నేను కలుస్తాను, మాట్లాడతాను. మీరు ఇప్పుడు హాస్పిటల్కి వచ్చి నన్ను ట్రీట్మెంట్ చేయమన్నా చేస్తాను. అన్నిటికీ పాలిటిక్స్ ఉండాల్సిన అవసరం లేదు. There is life beyond politics. ఇంకోటి అన్నాడు, మా కుటుంబాన్ని నాశనం చేసినారు, మా నాన్నగారిని సంవత్సరం రోజులుగా జైల్లో పెట్టారు. మీరే అంటున్నారు వైఎస్ వివేకానంద రెడ్డి మీకోసం చాలా కృషి చేశారు అని. ఆయన అంత దారుణంగా హత్య చేస్తే ఆయన సంగతి ఏంటి, ఆ కుటుంబం సంగతి ఏంటి? మీరు ఈ కుటుంబం గురించి ఎప్పుడైనా ఎంక్వైరీ చేశారా? ఆయన చనిపోతే, వివేకానంద రెడ్డికి మీ గారు చనిపోతే మీరు ఏమయ్యారు? మీరు ఎప్పుడైనా పోలీస్ దగ్గరికి వెళ్ళి అడిగారా ఏమవుతుంది? ఆయన గురించి ఏ రోజైనా మంచిగా మాట్లాడారా? ఇంకా పెద్ద పెద్ద మాటలు అంటారు విజ్ఞతతో. వాళ్ళు ఆయన నా విజ్ఞతకు వదిలేస్తారంట. ఇప్పుడు ఆయన విజ్ఞత ఎక్కడా? ఆయన విచక్షణ జ్ఞానం ఎక్కడా?
Next point ఆయన చెప్పింది ఇది, సిబిఐ వాళ్ళు రాశారు waiting for a phone call అని. ఆయన ఫోన్ కాల్ కోసం ఎవరో ఫోన్ చేస్తే ఆయన వస్తారని రాశారు అంటున్నారు. అదంతా నాకు అనవసరం. ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం టైం లైన్స్ రాసుకున్నాను, చెప్తాను. ఓకే, దానికి ముందు గూగుల్ టేక్అవుట్ గురించి, అది ఫ్యాబ్రికేటెడ్ అంటారు. ఈ గూగుల్ టేక్అవుట్ ఏదైతే సిబిఐ కోట్ చేశారో, సిబిఐ కాకుండా కాకుండా C F S L, Central Forensic Forensic Lab, C F S L and some forensic lab, Survey of India, వీళ్ళందరూ కలిపి తయారు చేసిన రిపోర్ట్. సిబిఐ వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేస్తారా? సిఎఫ్ఎస్ఎల్ ఫ్యాబ్రికేట్ చేశారు, సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేసి అందరూ కలిపి ఈయన మీద కక్ష ఉంది కాబట్టి ఆయనకు సమ్ అగేన్స్ట్గా సిఎఫ్ రిపోర్ట్ తయారు చేశారంట. వాళ్ళకేంటి కక్ష వీని మీద? వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. ఓకే, అండ్ గూగుల్ టేక్అవుట్లో ఒకసారి ఇంట్లో ఉన్నాడని చెప్తారు, ఒకసారి అవినాష్ ఇంట్లో ఉంటా ఇంటి లోపల ఉన్నాడు, అవినాష్ ఇంటి బయట ఉన్నాడు, ఒకసారి అక్యూస్డ్ ఇంట్లో ఉన్నాడు, ఒకసారి ఇంకొక ఇంట్లో ఉన్నాడు అని క్లియర్గా చెప్తుంది. సో థౌజండ్ మీటర్స్ డిఫరెన్స్ ఉన్నా కానీ అంత క్లారిటీగా చెప్పగలుగుతుంది. ఎందుకు మరి అంత క్లారిటీగా చెప్పగలుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేయాలి మరి. ఓకే, అండ్ ఇంకో దాని గురించి కామెంట్ చేశారు, వాట్సాప్ కాల్స్ గురించి. ఆ ఎగ్జాక్ట్ డాక్యుమెంట్ నేను మీకు తీసి ఇవ్వాలంటే అన్ఫార్చునేట్లీ నాకు I need more internet access సరిగ్గా లేదు. దానికి వన్ జీబీ డాక్యుమెంట్ ఉంది, డౌన్లోడ్ చేస్తే నాకు సరిపోవడం లేదు. నాకు ఇంటర్నెట్ యాక్సెస్ కావాలంటే తర్వాత మీకు పంపిస్తాను. It is WhatsApp activity అంటే వాట్సాప్ కాల్స్. సిబిఐ కౌంటర్లో కూడా రాశారు అది వాట్సాప్ కాల్స్ అని, దీంట్లో యాక్టివిటీ అని రాశారు. వర్డ్ చేంజ్ అయ్యింది, but C B I counter think April or May twenty twenty three C Telangana హైకోర్టులో సిబిఐ కౌంటర్ ఫైల్ చేశారు. Twenty four four twenty twenty three కానీ twenty five five twenty four five twenty twenty three కానీ ఆ రెండు కౌంటర్స్లో ఒక దాంట్లో క్లియర్గా మెన్షన్ మెన్షన్ చేశారు వాట్సాప్ కాల్స్ అని. దీంట్లో యాక్టివిటీ అని రాశారు, వర్డ్ కొంచెం చేంజ్ అయింది, I agree. But దానికి సంబంధించిన సంబంధించిన డాక్యుమెంట్ ఛార్జ్ షీట్లో మీకు ఎవరికైనా ఛార్జ్ షీట్ యాక్సెస్ ఉంటే document number three zero two అనుకుంటా, you can access that. దాంట్లో క్లియర్గా రెఫరెన్స్ డాక్యుమెంట్ దాంట్లో క్లియర్గా ఉంది, అది వాట్సాప్ కాల్స్, మెసేజెస్ కాదు. మీరు రెఫర్ చేసుకోవచ్చు if you want. Okay, so it is clearly calls. అంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు? సింపుల్, మీ ఫోన్ తెచ్చి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి ఇవ్వండి.
కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. కవిత గారే పది పదకొండు ఫోన్లు జిప్లాక్ బ్యాగ్లో తీసుకొని పోయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇచ్చారు. మీకేమైంది? ఏది నిజమో క్లియర్గా వచ్చేస్తుంది కదా. జస్ట్ మీ ఫోన్ తీసుకొని పోయి వాళ్ళ చేతికి ఇచ్చేసేయండి. మీరు అది వాట్సాప్ కాలా, యాక్టివిటీనా, ఎవరికా అన్నది క్లారిటీ వచ్చేస్తుంది. అదంతా కాకుండా ఎందుకు ఈ సంభాషణ? I don't know. Okay, so anyways, ఎందుకు చెప్తున్నానంటే ఇది సిబిఐ వాళ్ళు చెప్పారు మీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి. కొన్ని టైం లైన్స్ చెప్తాను. అవినాష్ గారికి ఫోన్ కాల్ పోయింది ఎన్ శివప్రకాష్ రెడ్డి దగ్గర నుంచి అవినాష్కి ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల పదహైదు సెకండ్లకి. ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల పదహైదు సెకండ్లకి. ఆ ఫోన్ కాల్ డ్యూరేషన్ ఇరవై నాలుగు సెకండ్లు. ఓకే, అవినాష్ గారితో పాటు కొంతమంది మనుషులు ఉన్నారు అంటున్నారు. వాళ్ళలో ఒకరు గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, ఈ కేసులో ఏ సిక్స్. ఓకే, వాళ్ళిద్దరు కూడా ఒప్పుకుంటారు. వాళ్ళిద్దరు కలిసే ఒక వెహికల్ ముందర ఒక వెహికల్ వెనకాల అట్లా ఏదైనా ఉండొచ్చేమో, అది గ్రూప్లో అయితే ఉన్నారు. గూగుల్ టేక్అవుట్ ప్రకారం గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లకి అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. ఇది ఛార్జ్ షీట్లో ఉంది, పేజ్ నెంబర్ నాకు గుర్తులేదు, but it's there in the charge sheet. ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లకి అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. అగైన్ గూగుల్ టేక్అవుట్ ప్రకారం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లకి వివేకానంద రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాడు. ఓకే, సో ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే అవినాష్ ఈ మనిషితో పాటు కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన ఇంట్లో ఉండాడు అనుకోవాల్సిందే. ఫోన్ వచ్చింది ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల పదహైదు సెకండ్లకి. ఓకే, అక్కడ నుంచి ఇంటికి చేరుకునేదానికి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు. సో ఇరవై నాలుగు సెకండ్లు తీసేస్తే ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయినంత వరకు, ఆ ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయి డ్రైవర్కి యూటర్న్ తీసుకో అని చెప్పి ఇంట్లోకి చేరుకునేసరికి నలభై ఏడు సెకండ్లు క్యాల్కులేట్ చేస్తే.
నలభై ఏడు సెకండ్లలో ఇల్లు చేరుకున్నాడు. ఫోన్ వచ్చి వచ్చినప్పటికీ ఇంటికి చేరుకునేదానికి. ఆయన ఎక్కడో దారిలో ఉంటే నలభై ఏడు సెకండ్లలో ఇంటికి ఎట్లా చేరుకున్నాడు? అన్లెస్ రెడీగా ఉండి పోదామని ఇంటి నుంచి డైరెక్ట్గా వస్తే తప్ప. ఎందుకంటే ఈ డిస్టెన్స్ ఐదు వందల మీటర్లు, ఐదు వందల మీటర్లు అంటే నలభై ఏడు సెకండ్లలో రావచ్చు. మీరు టైం క్యాల్కులేట్ చేసుకోండి. ఇది సిడిఆర్, అది Google takeout and C D R combined data. ఈ ఇన్ఫర్మేషన్ ఛార్జ్షీట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ పాయింట్ ఏం రేస్ చేశారు? ఓకే, ఆరున్నర గంటల ప్రాంతంలో ఇండ్లు చేరుకున్నాను అన్నారు. ఓకే, ఇండ్లు చేరుకొని ఇంట్లోకి వచ్చాడు, చూశాడు. ఆ దృశ్యం ఏం చూశాడో మీరు కూడా చూశారు. ఓకే, లెటర్ లేదు, ఎస్, ఆ దృశ్యం అయితే చూశాడు. అది చూసి బయటకు వచ్చి ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడు? హార్ట్ అటాక్ అని చెప్పాడా, హత్య అని చెప్పాడా, బ్లడ్ వామిటింగ్ అని చెప్పాడా? నాకైతే తెలియదు, ఈ రోజు కూడా నాకు తెలియదు పక్కన ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడు అని. ఓకే, బయటకు వచ్చాడు, నవీన్కి ఫోన్ చేశాడు, ఓఎస్డి కృష్ణమోహన్ గారికి ఫోన్ చేశాడు అని చెప్పారు. వాళ్ళ ద్వారా జగన్ గారికి ఫోన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి జగన్ గారికి ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? జగన్ అన్నకై ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హార్ట్ అటాక్ అని చెప్పాడా, మర్డర్ అని చెప్పాడా? ఏమని చెప్పాడు? ఒకవేళ హార్ట్ అటాక్ అని చెప్పింటే దాన్ని హార్ట్ అటాక్ అని ఎలా చెప్పారు? చెప్పిండకూడదు. ఆ దృశ్యం చూసిన వాళ్ళు ఎవరు హార్ట్ అటాక్ అని చెప్పిండకూడదు. ఒకవేళ మర్డర్ అని చెప్పింటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలుగా పబ్లిక్ లైఫ్లో ఉన్నాడు, చిన్నాన్నకు మర్డర్ అని జరిగిందని చెప్పింటే నన్ను అడుగుతున్నారు, నేను ఎందుకు పోలీసుని కాల్ చేయలేను? నాకు పాలిటిక్స్ తెలియదు, పోలీసులు తెలియదు, నేను ఏదో డాక్టర్ పని చేసుకుంటూ ఉన్నాను, మా హస్బెండ్ బిజినెస్ చేసుకుంటున్నాడు, మాకు అవగాహన లేదు, పొరపాటు అయ్యింది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నెక్స్ట్ కాల్ ఆయన డీజీపీకి ఫోన్ చేసిండాలా నాన్న కాదా? డీజీపీకి, డిఐజీనా, ఐజీనా, ఏడీజీపీనా, ఎవరికి ఎందుకు ఫోన్ చేయలేదు? మీ చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నువ్వెందుకు ఫోన్ చేయలేదు? ఆ దృశ్యం చూసినప్పుడు అది హార్ట్ అటాకా మర్డరా మీకేమనిపించింది? మీరు మీ జగన్ అన్నకి ఏం చెప్పారు? I think he has to explain that.
Next point ఆయన రేస్ చేసింది Sunitha statement to the S I T. నేను సిట్లో ఏదో స్టేట్మెంట్ ఇచ్చానంట, వాళ్ళు ఏదో రాసుకున్నారంట. ఆయన ఇంకోటి కూడా రా చదివి వినిపించిండాల్సింది. ఆ స్టేట్మెంట్స్లో ఒక దాంట్లో రాసి ఉంది, నాకు ఫోన్ వచ్చినప్పటికీ నేను కర్నూలులో ఉండానంట, నేను ఎనిమిదిన్నర ఎనిమిది ముక్కాలకంతా పులివెందుల్లో చేరి చేరి ఇన్క్వెస్ట్లో కూడా సైన్ చేశానంట. అట్లా రాసుకున్నారు S I T officers. That is the capability of our, that is the in amount of influence. అంత ఇన్ఫ్లుయెన్స్ పెట్టారు పోలీసుల మీద దట్ అర్థం పర్థం లేని స్టేట్మెంట్స్ రాసుకున్నారు. ఒక స్టేట్మెంట్లో రాసి ఉంది, నేను కర్నూలులో ఉన్నానంట నాకు ఫోన్ వచ్చినప్పుడు. మరి అది నేను ఎలా చెప్తాను, వాళ్ళు ఎలా రాసుకుంటారు, వాళ్ళు ఏమి రాసుకున్నారు? ఇందుకే కేసు లోకల్ పోలీస్ నుంచి సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు. ఓకే, ఇంకేం చెప్పారు? కొందరు స్టేట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇట్లా చెప్పారు, వాళ్ళు అట్లా చెప్పారు అని. ఏ స్టేట్మెంట్ అయినా నేను చెప్పిండేది ఫైనల్గా అది ట్రయల్లో ప్రూవ్ చేయాలి. ఫై that's only a statement. దాన్ని కోర్టులో చెప్పినంత వరకు దానికి వాల్యూ యాక్చువల్గా లేదు. ఓకే, నా ఈ స్టేట్మెంట్స్ చెప్పిన వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి ఇంకో మాట చెప్పి వాళ్ళ చేత రిట్రాక్షన్ స్టేట్మెంట్ కూడా వీళ్ళు తీసుకున్నారు. అంతా వీళ్ళు చేసే ఇన్ఫ్లుయెన్స్ అన్నమాట. వీళ్ళు విట్నెసెస్ మీద ఇన్ఫ్లుయెన్స్ పెడుతుంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి లేదు మేము చెప్పలేదు, ఇట్లా చెప్పిస్తున్నారు అని మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంత భయం ఉంది. అంత భయం ఉంది కాబట్టే సుప్రీంకోర్టు ఇది ఆంధ్రప్రదేశ్లో జరగదమ్మా ఈ trial, move it to Telangana అని ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి మార్చారు. వాళ్ళ సొంత ఇన్స్పెక్టరే ఆయన మాట మీద ఆయన నిలబడలేకున్నాడు. అక్కడ ఒక విట్నెస్ చనిపోయారు సెప్టెంబర్ సెకండ్ ట్వంటీ నైన్టీన్ రాత్రి. ఇంకొక విట్నెస్ తర్వాత అనంతపూర్లో చనిపోయారు. ఇట్లా మనుషులు చనిపోతున్నారు, విట్నెసెస్ స్టేట్మెంట్స్ మారుస్తున్న భయపడుతున్నారు అని చెప్పేసి ట్రయల్ మారింది. ఇంకా దాని గురించి ఇంక ఏం చెప్పాలి చెప్పండి.